భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు.
కిర్లంపూడి మండలం గెద్దనపల్లిలో ఎంపీటీసీ బొడ్డెటి గోవింద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తోట నరసింహతో పాటు ఆయన తనయుడు తోట శ్రీరాంజీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా తనను, కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని తోట నరసింహం కోరారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వస్తే మరిన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతాయన్నారు. జగ్గంపేట నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధికి కృషి చేస్తానని తోట నరసింహం అన్నారు. ఎంపీటీసీ బొడ్డేటి నాగలక్ష్మి గోవిందు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తోట బాబ్జీ, పెనకంటి రాజేష్, జోకా విజయ్ కుమార్, దాడి చిన్నబుజ్జి, కాళ్ల బాబురావు, కట్టు శ్రీనివాస్, బర్రె రఘు, బొడ్డేటి గణపతి, తోట విష్ణు, రాపేటి శ్రీను, ఓలేటి రాజేశ్వరరావు, పలికెల గంగరాజు, పెద్దిరెడ్డి లక్ష్మణ్, బండారు ప్రసాద్, ఆడారి మహేష్, పీలా లోవ సుబ్రహ్మణ్యం, ఆడారి గంగబాబు తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అలాగే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, యువ నాయకులు శ్రీ తోట రామ్జీ గారిని వేదిక
గురుగారు ఎవరు అనుకుంటారు? నేను అంటున్నాను, మన కాలబారు గారు మన గురుగారు చిన్నప్పటి నుంచి అక్షరాలు కాంచి వ్యాపారం కాంచి అన్నింటిలో రాటు తెరిచారు మా గురుగారు. అలాంటి గురుగారికి ఎన్ని పోటు పొడిచిన అంటారు జనాలు. ఇక్కడ ఉన్న జనాలు అందులో మా గురువుగారికి ఎన్ని పోటు పొడిచి నేను పెద్దగా అంటారు జనం. కానీ మా మాకి నాకు ఎప్పుడు భేదాలు ఉండవు. వాళ్ళందరూ అనుకుంటారు
సహృదయం గల మహానాయకుడు మన తోట నరసింహ గారు. మన ప్రజానీకానికి ఏ అవసరాలు ఉన్నా సరే అవసరాలు మనం చెప్పడం కాదు, ఆయనే తెలుసుకుని ఆ అవసరాలని తీర్చే మనిషి. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గత రెండు వేల నాలుగు నుంచి ఆయన హయాంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. బృహత్తరమైన ప్రగతిని సాధించాం ఇక్కడ ఆయన ద్వారా.
తెచ్చలేదండి. అందరికీ పేరు పేరుకి నా వందనాలండి. అలాగే మా గ్రామస్తులు, మా ప్రెసిడెంట్ గారికి, వార్డు మెంబర్లకి, రాజేసి, మన హీట్ ప్రెసిడెంట్ అంబేద్కర్ ప్రెసిడెంట్ రవి గారికి, మన సీనియర్కి అందరికీ నా నమస్కారాలు. మా ఊరు గ్రామస్తులు అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, పిన్నిళ్ళకి, పెద్దమ్మలకి అందరికీ నా నమస్కారాలు. నా వల్ల మీకేమైనా తప్పు జరిగితే నాకు క్షమించమని మరీ మరీ కోరుకుంటున్నాను.
నన్ను మీరు ఎంతో ఎంతో మీరు కల్పించారు, కానీ మీకు సేవ చేసే అవకాశం మనకి ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. లేక గోవిందుని కల్పించే కానీ మాకు ఏ ఉపయోగం లేదు అని మీరు అనుకున్నారు. కానీ నా వల్ల ఇదైతే నేను చేయగలిగాను. ఎక్స్ట్రా వాళ్ళు చేయాలంటే చేయలేము కదండి. అందుకే నేను మన తోట నరసింహ గారి దగ్గర కోరంపారు, మనం ఎంతో
ఉంది ఇక్కడ జగ్గంపేటలో. వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే అసత్య ప్రచారాలతో ఒక అబద్ధాలతో మన ముందుకు వస్తున్నారు. ఏమంటున్నారంటే మన పార్టీ అంతా కూడా ఖాళీ అయిపోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోయి అంతా తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు, చేరికలు అయిపోతున్నాయి అంటున్నారు. వాళ్ళందరూ కూడా కండువాలు కప్పే తెలుగుదేశం నాయకులకే కప్పుతున్నారు. అదే కండువాలు తీసేసి ఇంకో ఊరు వెళ్ళి తెలుగుదేశం నాయకులకే కప్పుతున్నారు తప్పితే నిజమైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఎవరు పార్టీని వదిలి వెళ్ళట్లేదు. జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఖచ్చితంగా మనం రెండు వేల పంతొమ్మిదిలో కన్నా రెండు వేల ఇరవై నాలుగులో మంచి మెజార్టీతో ఖచ్చితంగా గెలుపొందుతున్నాం. మన నాయకుడిని త్వరలో మనం మంత్రిగా చూడబోతున్నాం అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, వాళ్ళ అసత్య ప్రచారాలు కానీ అబద్ధాలు కానీ మనం వినవసరం లేదు. వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా గ్రామాలకు ఎప్పుడైతే వాళ్ళు ఎన్నికల ప్రచారాన్ని తిరిగి ఎప్పుడైతే ఓటు అడగడానికి వస్తారో మహిళలు కానీ పెద్దవాళ్ళు కానీ ఖచ్చితంగా తిప్పి తిప్పి తరిమి తరిమి వాళ్ళు ఊరి నుంచి కొడతారు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి చూసుకున్నట్టయితే మీరు తెలుగుదేశం పార్టీ అన్నది లేదు ఇక్కడ. ఆ ముందు రెండు వేల నాలుగు ముందు వరకు కంచుకోట కింద ఉండే జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అన్నది. రెండు వేల నాలుగు నుంచి మన నాయకుడు నరసింహ గారు ఎప్పుడైతే వచ్చారో, శాసనసభ్యులు ఎప్పుడైతే అయ్యారో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ లేకుండా అడ్రస్ లేకుండా చేసిన వ్యక్తి తోట నరసింహ గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకున్నాను. అంతేకాదు, అన్నేళ్ళు అడ్రస్ లేకుండా చేసిన వ్యక్తి ఇంకోసారి పూర్తిగా భూస్థాపన చేయడంలో పెద్ద విశేషం ఏం కాదు. ఖచ్చితంగా ఐదోసారి కూడా తుక్కు తుక్కు కింద తెలుగుదేశం పార్టీని ఓడించి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తున్నాం మనం ఈ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా. అంటే ఇప్పుడు దాకా ఏంటంటే తెలుగుదేశం పార్టీని అన్నది నరికారు తోట నరసింహ గారు, ఎక్కడ జగ్గంపేట నియోజకవర్గంలో అసలు లేకుండా చేశారు. మరి దాన్ని అలాగా అలా పా అలా పాడేసి ఉండకు ఉంచకూడదు కాబట్టి కాబట్టి ఈ వచ్చే ఎన్నికల్లో పూర్తిగా పూర్తిగా మనం అది ఎక్కడో చూసి స్థలం చూసి పూడ్చిపెట్టేద్దాం. ఖచ్చితంగా ఒకే ఒక్క పార్టీ ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. జగ్గంపేట నియోజకవర్గంలో ఒకే ఒక్క నాయకుడు ఉంటాడు, తోట నరసింహ గారు ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా.
ఉన్నటువంటి కార్యక్రమం ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం, ఆత్మీయ కలయిక అనే కార్యక్రమం. ఈ యొక్క ఆత్మీయ కలయిక అనే కార్యక్రమంలో మరి మిమ్మల్ని అందరినీ కూడా ఈ రకంగా కలుసుకోవడం జరిగింది. మరి ఆ రకంగా ఇక్కడికి మేమందరూ కూడా వచ్చాం.
ఎందువల్లంటే ఈరోజు మనందరం మాట్లాడుకునే విధంగా ఆత్మీయ కలయిక అంటే ఒక ఆత్మీయతో కూడుకున్నటువంటి మనందరూ కలుసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి. ఎందువల్లంటే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తలేదు. ఎందువల్లంటే అవన్నీ నేను స్వయంగా చూసిన వ్యక్తిని, నేను పార్లమెంట్ సభ్యునిగా చేసేవాడిని. మరి ఢిల్లీ వరకు అనేక రాష్ట్రాల్లో పర్యటించిన వ్యక్తిని అధికారికంగా. ఆ రాష్ట్రాల్లో ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మన రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ ఏ రాష్ట్రంలోనూ కూడా ఈ దేశంలో లేవు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నవరత్నాలు అనే కార్యక్రమం. నవరత్నాలంటే మరి తొమ్మిది రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆ రకంగా చేయడం కోసం దాని ద్వారా అనేక రకాలైనటువంటి దానికి ఒకదానికి సంబంధించి ఒకటి ఆయన సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని వెళ్తా ఉన్నారు. ప్రధానంగా అమ్మఒడి అనే కార్యక్రమం, చేయూత అనే కార్యక్రమం, ఆసరా అనే కార్యక్రమం, మరి ముఖ్యంగా కాపు నేస్తం అనేటువంటి విధంగా మహిళా సంఘాలకి ఇవ్వడం, ఇలాగ అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని వెళ్తా ఉన్నారు. ఆ రకంగా మరి చేస్తున్నటువంటి ఆయనకి మనందరూ కూడా మరి సంఘీభావం ప్రకటించాలి, మద్దతు తెలపాలి. మరి ఆ రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోరేది ఒక్కటే, రేపు ఎన్నికల్లో మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెగ్గించండి, తప్పనిసరిగా మీరు కోరుకునే విధంగా ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేసి పెడతానని కూడా ఆయన హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ తెలుసు ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు మన యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ గ్రామాల్లో ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఆ రకంగానే ఈరోజు ఆయన చేసేటువంటి కార్యక్రమాలు ఆ రకంగా ఉన్నాయి. ఎందువల్లంటే ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు మహిళా సోదరిమణులను దృష్టిలో పెట్టుకుని ప్రతి కార్యక్రమం కూడా మహిళలను దృష్టిలో పెట్టుకుని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ఈ దేశ చరిత్రలో ఎక్కడ చేయని విధంగా ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎటువంటి భూమి అయినా సరే ఈ రాష్ట్ర ప్రజల కోసం స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేశారు. మంచి మంచి స్థలాలు కూడా ఇచ్చారు. ఆ రకంగా స్థలాలు ఇచ్చే కార్యక్రమంతో పాటు మరి కొన్ని చోట్ల ఈ స్థలాల సమస్య వచ్చింది. చాలా చోట్ల ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక చాలా మంది ఉన్నారు. మరి గెద్దనాపల్లి గ్రామంలో కూడా చాలా మందికి ఇళ్ల స్థలాలు లేనటువంటి పరిస్థితి. భూమి తీసుకుని ఇచ్చినా ఇంకా ఇంకా ఇవ్వాలి చాలా మందికి. ఇది పెద్ద గ్రామం, తప్పనిసరిగా ఆ ఇళ్ల స్థలాల సమస్యని నేను పరిష్కరిస్తాను. మన గెద్దనాపల్లి కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి.